వాళ్ళు ఒప్పుకుంటున్నట్లయితే నీ కుడి చేతిని పైకెత్తు, చిన్న ప్రార్థన చేద్దాం. కృపామయుడానికి స్తోత్రాలు. దేవుడు చెప్తున్నాడు, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఒకవేళ ఇక్కడున్న వాళ్ళల్లో ఎవరికైనా పిల్లలు లేకపోతున్నట్లయితే దేవుడు నీతో చెప్తున్నాడు, బిడ్డలను నీకు అనుగ్రహించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అటువంటి వారు ఎవరైనా ఇక్కడ ఉన్నట్లయితే దయచేసి ముందుకు రండి, దయచేసి ముందుకు రండి. మీకోసం ప్రత్యేకమైన ప్రార్థన సేవకులుగా మేము ఇక్కడ చేయాలని ఇష్టపడుతున్నాం. ఈ రాత్రి నీ కుటుంబంలో రండి రండి. అటువంటి వారు ఇంకా బిడ్డలు కావాలి. ఒకవేళ మీ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరూ ఒకవేళ ఉన్నట్లయితే ఇద్దరూ రండి. ఒకవేళ ఒకళ్ళే ఉన్నట్లయితే ఒకళ్ళే రండి. పురుషులైనా సరే, ఒకవేళ నీ భార్య ఇక్కడ లేకపోయినా పర్వాలేదు, నీకు పిల్లలు లేరంటే ఖచ్చితంగా మీరు ముందుకు రండి. ఈ రాత్రి దేవుడు నీ కుటుంబంలో ఒక అద్భుతాన్ని చేయబోతున్నాడు. Just you keep your hand upon your womb. నీ పొట్ట మీద, నీ యొక్క గర్భము దగ్గర నీ కుడి చేతులు పెట్టుకో, నీ రెండు చేతులు పెట్టుకో, దేవుణ్ణి అడుగు, దేవుణ్ణి స్తుతించు. దేవా నన్ను క్షమించు, నేను నమ్ముచున్నాను, ఎందువల్ల ఇంతకాలం ఆలస్యమైందో నాకు తెలియదు, కానీ దేవా నేను ఇక ముందు గొడ్రాలు తనము నాలో ఉండడానికి వీల్లేదు ప్రభువా. I need children master, నాకు బిడ్డలు కావాలి యేసునామములో. మీరు ఇస్తున్నందుకు స్తోత్రాలను దేవునికి చెప్పు. ఈ రాత్రి నుంచి నువ్వు ఒకటే ప్రార్థన చేయి.